సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అతని మన సార్ చెప్పాడా ఇందాక, ఎంత బాగా చెప్పిండు. అతనికి ఏమీ లేదు, కోటీశ్వరుడు కాదు, ధనవంతుడు కాదు, ఏమీ కాదు, మధ్యతరగతి నిరుపేద ఒక మామూలు వ్యక్తి వివేకానంద. ఆయన ఏమనుకున్నాడంటే ఆయనకున్న శాస్త్రాల మీద, గ్రంథాల మీద అంత అవగాహన ఉండి ఆయన నాలెడ్జ్ని ప్రపంచ దేశాలకి పంచాలి. ఎస్, భారతదేశం రెండు వందల సంవత్సరాలు వివిధ బానిసత్వాల్లో నగ్గి మణిగి మణిగి అసలు మన మన భారతీయతనే కోల్పోయే, ఉనికిని కోల్పోయే స్థాయిలో మన భారతదేశాన్ని చికాగో ప్రపంచ వేదిక మీద ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టి ప్రపంచం మొత్తం వారేవా భారత్ అనేలా చేసిన వ్యక్తి అతను. అది భారతీయుడా నువ్వా? చికాగో సమావేశంలో గ్రంథాలన్నిటిని కింద పెట్టే, మన భగవద్గీతను కింద పెట్టేసి అన్ని పైన పెట్టేస్తే దాన్ని ఒక్కసారిగా తీస్తే అన్ని కింద పడిపోతే చెప్పిండు వివేకానంద, మిమ్మల్ని అందరినీ మోస్తుంది మా భగవద్గీతనే, ప్రపంచాన్ని ప్రపంచ గ్రంథాలన్నీ భగవద్గీతలే ఉన్నాయి, దీన్ని పాటించి చూడండి అని చెప్పి భారతీయ గొప్పతనాన్ని, భారతీయ సంస్కృతిని ఇప్పటికీ ఒక నూట యాభై ఎనిమిది నూట అరవై సంవత్సరాల తర్వాత కూడా ఒక అమెరికా పోతే ఒక అమెరికన్స్ భారతీయుణ్ణి నేను, I'm a Indian అనగానే ఎస్ వివేకానంద, యో యార్ వివేకానంద, వివేకానంద కంట్రీ పర్సన్స్ అని మనల్ని గుర్తిస్తున్నారంటే మనం ఎంత గొప్ప వ్యక్తులం. వివేకానంద ఎంత గొప్ప వ్యక్తి, ఎంత గొప్ప వ్యక్తి అతను. మనల్ని వివేకానంద పర్సన్ అంటున్నాడు. అతను మాట్లాడిన మాటలు చికాగో సమావేశంలో ఒక్కసారిగా అందరూ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఇతనికి అవకాశం ఇవ్వలే చివరి వరకు. వివేకానంద మాట్లాడదామని చెప్పి ముందు చాలాసార్లు ట్రై చేస్తే ఆయనకు అవకాశం ఇవ్వలే. చివరిలో ఏదో అవకాశం ఇచ్చిర్రు అంతే. సభ ఉంది కదా, ఆ సభ అయిపోయే టైంలో అవకాశం ఇచ్చి అంత గందరగోళం నెలకొంది, అంత వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అందరూ. ప్రపంచ దేశాల్లో వచ్చిన అందరూ సర్దుకుంటారు సామాను. ఈయన అంతా అయిపోయే టైంలో పోయి all my brothers and sisters అనగానే అందరు కూర్చుర్రంట ఒకటేసారి. అప్పటి వరకు అందరు ఎవ్వరు కూడా సోదరి సోదరులారా అని ఎవ్వరు కూడా సంబోధించలేరట. ఆ సభకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తీయడము, వాళ్ళ గ్రంథం తీయడము, మా గ్రంథం ఇది, మా వాళ్ళు ఇది, మా గొప్పతనం ఇది అని చెప్పిండంట. కానీ ఆయన ఇప్పుడు ఆయన స్టార్ట్ చేయడమే సోదరి సోదరులా అని స్టార్ట్ చేయగానే అందరు కూర్చొని ఒక్కసారిగా చప్పట్లు మోగినాయి. అంత గొప్ప వ్యక్తి. కాబట్టి మనం కూడా, మీరు మేము చెప్పేది ఏంటంటే, మీరు ఈ ప్రిన్సెస్లకు వచ్చినప్పుడు కొంచెం మేము చెప్పిన మాటలు ఏదైతుందో జీవితాంతం మీ లైఫ్ టైంలో కూడా అవి కొంచెం ఆచరించడానికి ప్రయత్నించండి. మీకు ఏమైనా గైడెన్స్ కావాలంటే మీ మనోహర్ సార్ ఉన్నాడు కదా, సారు నేను ఒకటే బ్యాచ్, మీ మనోహర్ సార్ నేను ఒకటే బ్యాచ్, మేమిద్దరం కలిసి ట్రైనింగ్ చేసినాం ఒకటే దగ్గర. మేము డిప్యూటీ ఎంఆర్ఓగా సారు నేను ఇద్దరం ఒకటే దగ్గర ట్రైనింగ్ చేసినాం ఇద్దరం. సార్ మీకు మంచి గైడెన్స్ ఇస్తాడు, సార్ మంచి అనుభవం ఉంది, మళ్ళీ గ్రూప్ వన్ కూడా ప్రిపేర్ అవుతాడు. చూసినా సార్ ఇంకా ఆగిపోలేడు, మీరు అర్థం చేసుకో.